అసలు ఇది చూడండి ఎంత బాగుందో, మొత్తం ప్యాచ్ వర్క్ చేశారు.
ఇవన్నీ క్లాత్ ప్యాచ్ వర్క్,
మనకి ఇది క్లాత్ మెటీరియల్స్, మీరు చూసుకున్నట్లయితే కాస్ట్లీ మెటీరియల్ ఇది. క్లోజప్
ప్రింట్ లేదు, వెల్వెట్ పైన ఆరి వర్క్ ఉంది మొత్తం. ఇవి అన్ని థ్రెడ్ వర్క్ మంచి ఉంది. ఎట్లా మీకు ఇక్కడ అక్కడ నుంచి బట్ట తీసుకొని లేదు, ఫుల్ మీకు మీటర్ తోటి ఉంది.
కాదు అంటే ఇంక రోజువారీ చిన్న చిన్న షాపింగ్స్కి వెళ్ళడానికి సరిపోతాయి, ఇంటి దగ్గర షాపింగ్స్కి.
చిన్న ఇక్కడ అక్కడ వెళ్తుంది కదా లేడీస్, రిటర్న్ గిఫ్ట్కి అయితే చాలా బాగుంది.
అవును, పసుపు కుంకుమ పెట్టి ఇవ్వచ్చు. కొంచెం వెల్వెట్ లాంటి మెటీరియల్తో వచ్చిందండి, హెవీ వర్క్ ఉంది, పర్ల్ అండ్ బీడ్ తోటి స్టైలిష్ పీస్, మంచి స్టైలిష్ పీస్ అబ్బా.
ఇందులో అట్లా మీకు చైన్ కూడా వస్తుంది.
ఓకే
అలా డిజైన్ చేయవచ్చు, మంచి ఉంది పార్టీ వేర్. ఇది చిన్న జిప్ వస్తుంది, కాయిన్స్ మనీ పెట్టవచ్చు.
okay okay
ఇంకా బాటిల్ ఒకటి కొంచెం సమ్మర్కి వెళ్తా కదా బయట కొంచెం సామాను పెట్టవచ్చు. మీకు ఫ్రంట్లో కూడా అట్లా పాకెట్ వస్తుంది, Are 2 zips వస్తుంది, లోపల కూడా ఇంకొక జిప్స్ వస్తుంది.
okay.
బ్యాక్గ్రౌండ్ ఇవి చూడొచ్చు మీరు.
Hello all, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. వెడ్డింగ్ సీజన్లో రిటర్న్ గిఫ్ట్లుగా ఇవ్వడానికి కానీ, సమ్మర్లో షాపింగ్స్కి వెళ్ళడానికి కానీ, వెకేషన్స్కి వెళ్ళడానికి కానీ ఇలాంటి బ్యూటిఫుల్ బ్యాగ్స్ అండి. అండ్ ఇవైతే పోట్లీ బ్యాగ్స్, రిటర్న్ గిఫ్ట్లకి చాలా బాగుంటాయి. వీటిలో క్లచెస్, పర్సెస్, హ్యాండ్ బ్యాగ్స్ చాలా మోడల్స్ ఉన్నాయి. Madhuri handlooms నుంచి చూస్తున్నాము. చైతన్య చాంబర్స్, ఇక్కడ మనకి చైతన్యపురి మెట్రో స్టేషన్కి దగ్గరలో ఉంటుందండి. ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. లొకేషన్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. మేడం అడిగి డీటెయిల్స్ తెలుసుకుందాం. హాయ్ మ్యామ్, నమస్తే.
హలో నమస్తే అండి.
సో ఏ రేంజ్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి మ్యామ్?
150 నుంచి స్టార్ట్ ఉంది.
ఓకే,
ఇది చూడండి ఎట్లా 150 పోట్లీస్ ఉంది, చాలా కలర్స్ ఉంది, డిజైన్స్ కూడా ఉంది వేరే వేరే. ఇవి చూడండి
సో ఒక్కటి విడిగా చూపిద్దాము. ఇది ఎంత మ్యామ్? 150.
150 ఉంది.
ఒకవేళ బల్క్గా కొంటే మ్యామ్
బల్క్లో 100 పీసెస్ తీసుకొస్తా అంటే కొంచెం తక్కువ పడుతుంది.
తక్కువ, అంటే ఎవరికైనా గిఫ్ట్లకి అట్లా పర్పస్ అయితే ఇవి వీటిలో కలర్, ఈ కలర్స్ అయినా ఇంకా ఉంటాయా?
ఇంకా కలర్స్ ఉంటుంది.
Okay ma'am.
ఇవి నెక్స్ట్, ఇవి కూడా 150.
ఓకే, 150. ఇది కొంచెం వెల్వెట్ లాంటి మెటీరియల్తో వచ్చిందండి, హెవీ వర్క్ ఉంది, పర్ల్ అండ్ బీడ్ తోటి స్టైలిష్ పీస్. మనం సింగిల్గా కూడా తీసుకోవచ్చు.
ఇవి వైట్లో అంటే క్రీమ్ షేడ్లో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్.
సో ఎక్కువగా నార్త్ వాళ్ళు, బాలీవుడ్ వాళ్ళు వాడుతుంటారు.
అంటే చీరాస్లో, హెవీ dresses లో, పంజాబీ dresses లో కూడా వాడుకోవచ్చు.
ఇది చూడండి ఎంత బాగుందో ముద్దుగా. ఎవరికైనా రిటర్న్ గిఫ్ట్లు ఇచ్చినా యూస్ చేస్తారు బాగా.
బ్లౌజ్ పీస్, హల్దీ కుంకుమ అన్నీ పెట్టవచ్చు.
ఓకే, అందులో అక్కడ ఉన్నాయి చూడండి.
ఇందులో ఎట్లా మల్టీ కలర్స్ కావాలి అంటే ఈ టైప్ కూడా ఉంది మీకు.
ఓకే
ఇందులో కూడా బెల్వెట్లో కావాలంటే బెల్వెట్లో కూడా. ఇందులో అయితే చాలా ప్రింట్స్ ఉంది, డిఫరెంట్ డిఫరెంట్. ఇవి వర్క్ ప్రింట్ లేదు, ఇవి అన్ని థ్రెడ్ వర్క్ ఉంది.
ఓకే, అది కాస్ట్ ఎంత మ్యామ్?
ఇందులో చాలా సేమ్ 150, ఓన్లీ 150.
150.
అలా చూడొచ్చు, రెండు అలా చూడొస్తాను.
ఓకే, ఇవి అవి ఒకటేనా? ఓకే,
అలా చాలా ప్రింట్స్ వస్తుంది వెల్వెట్
మొత్తం మెటీరియల్ క్లాత్ మెటీరియల్తోనే చేశారు ఇలా.
ఫుల్లీ.
ఇది వచ్చేసి మనకి ఇలా ఓకే.
ఇవి మీకు ఎంత పీస్ కావాలి అంత పీస్ దొరుకుతుంది మా దగ్గర.
ఓకే.
ఇవి చూడండి చాలా ఇవి ఇందాక చూపించిన కదా, ఇందులో కలర్స్
ఇది నెక్స్ట్ మోడలా మ్యామ్? ఓకే. ఇది ఇంకొక షేపు. ఇందులో ఉన్న కలర్స్ చూడండి.
చాలా ఉన్నాయి.
ఓకే. ఫోటోస్ ఉంటాయా మ్యామ్ ఇవి మన దగ్గర?
నా ఫొటోస్ కూడా ఉంది మన ఛానల్లో. హై అంటే చెప్తా అంటే లింక్ వస్తుంది కదా, అందులో కూడా ప్రతి డిజైన్స్ ఉంది,
యా. ఓకే. కలర్స్ ఇన్ని కలర్స్ ఉన్నాయి.
చాలా కలర్స్ ఉంది, ఇంకా ఆప్షన్స్ చాలా ఉంది.
ఓకే. Okay ma'am. Next ఏం చూపిస్తున్నాం మ్యామ్?
నెక్స్ట్ ఇవి చూడొచ్చు, క్లచ్ లాగా ఉంది.
ఓకే. ఓకే. ఇలా వస్తుంది. మంచి స్టైలిష్ పీస్ అబ్బా.
ఇందులో అట్లా మీకు చైన్ కూడా వస్తుంది.
ఓకే.
ఓపెన్ చేసి అట్లా బంద్ చేసి అలా డిజైన్ చేయవచ్చు. మంచిగా ఉంది పార్టీ వేర్ sarees లో కూడా. ఇంకా ఎవరికి గిఫ్ట్ ఇస్తా అంటే చాలా క్లాసిక్గా మంచిగా కనిపిస్తుంది.
ఎంతండి ఇది?
250 ఓన్లీ.
ఓన్లీ 250. బాగుంటుంది యంగ్స్టర్స్కి కూడా.
ఇందులో ఎట్లా ఫ్లవర్స్ వేరే వేరే కూడా ఉంది.
ఇలా ఒక్కొక్క colour combinations blue orange, peach and green, blue and red ఇలాంటి కాంబినేషన్స్లో ఉన్నాయి.
ఇందులో one more design,
One more design. ఇది ఇట్లా జస్ట్ క్లచ్ లాగా ఇక్కడ బీడ్ వచ్చింది,
ఇందులో పర్ల్ వచ్చింది, కింద బీడ్స్ ఉంది. సేమ్ అట్లా మీకు చైన్ వస్తుంది.
చైన్ వస్తుంది దీనికి కూడా. Okay ma'am.
ఇంకా హెవీ ఎట్లా డిజైన్. ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఎట్లా.
ఓకే. ఇలా మీకు కలర్ ఆప్షన్స్ ఉన్నాయి చూడండి. మీకు ఏ కలర్ కావాలో దాన్ని స్క్రీన్ షాట్ చేసుకోండి, లేదంటే తను వాట్సాప్లో ఫొటోస్ కూడా ఇస్తారు. ఓకే.
ఇవి నెక్స్ట్ మీకు బాక్స్ ప్యాటర్న్లో, ఇందులో కూడా మీకు అట్లా చైన్ కూడా వస్తుంది.
ఓకే.
జాయింట్ చేయవచ్చు, ఇక్కడ ఆప్షన్ ఉంటుంది. మీరు ఓన్లీ మీకు కావాలంటే హ్యాంగింగ్ కావాలంటే, లేకుంటే హ్యాండ్స్లో కావాలంటే ఇవి కూడా తీసుకోవచ్చు.
ఇలా పట్టుకెళ్ళొచ్చు. యంగ్స్టర్స్ అయితే స్లింగ్ లాగా వేసేసుకోవచ్చు.
అదే ఇవి 350.
350. దీంట్లో
ఇందులో మీకు black colour, pink colour, red colour, cream colours ఇట్లా కలర్స్ వస్తుంది.
ఇక్కడ ఉన్నాయండి.
ఇవి వెల్వెట్ ప్లస్ జరీ,
ఇది గోల్డ్ కలరు, వెల్వెట్ ఉంది, జరీ పైన వర్క్, ఇదంతా కూడా వర్క్ అండి.
ఇవి అన్నీ అదే 350.
సో ఇదన్నీ కలర్స్ ఇందులో బ్లాక్లో కూడా సూపర్ ఉంది.
ఇవి వచ్చేసి మీకు కొంచెం పార్టీ వేర్ అట్లా. ఇందులో కూడా మీకు సేమ్ వస్తుంది.
ఓకే.
ఇవి 450, కొంచెం పెద్ద సైజ్ ఉంది.
ఇది ఇంకా ఈవినింగ్ నైట్ పార్టీస్కి, రిసెప్షన్స్కి హోల్డ్ చేయడానికి బాగుంటాయి.
ఇవి మీరు నైట్ పార్టీస్కి, ఫంక్షన్కి కాంట్రాస్ట్ అట్లా శాడీలో గోల్డెన్ కలర్, బ్లాక్ కలర్స్ అట్లా.
ఓకే. ఓకే. మస్త్.
ఇందులో ఇంకా చాలా ఉంది. ఇవి మొత్తం ఇవే different different combination prints, designs, goldens ఉంది, కాపర్ ఉంది, పింక్ ఉంది, చాలా ఉంది ఇందులో.
Okay. Wow. ఓకే.
ఇవి 450 because ఇవి కొంచెం పెద్ద సైజ్. Are అవి అయితే 350.
Okay. Okay ma'am.
ఇవి కొంచెం ఫోన్, మీకు కర్చీప్, మనీ, కార్డ్ అన్నీ పెట్టవచ్చు. చాలా మంచిగా ఉంది.
Okay.
Zips వస్తుంది ఇందులో చూడండి. కొంచెం డిజైన్స్ ముద్దుగా ఉంది.
Yeah. <chuckles>
అట్లా ప్లేస్ కూడా చాలా వస్తుంది.
ఓకే. అంటే ఇంక రోజువారీ చిన్న చిన్న షాపింగ్స్కి వెళ్ళడానికి సరిపోతాయి.
చిన్న ఇక్కడ అక్కడ వెళ్తుంది కదా లేడీస్.
ఇంటి దగ్గర షాపింగ్స్కి ఫోను.
రిటర్న్ గిఫ్ట్కి అయితే చాలా బాగుంది.
అవును, పసుపు కుంకుమ పెట్టివ్వచ్చు.
బ్లౌజ్ పీస్ వస్తుంది, కొబ్బరి పెట్టచ్చు చూడండి.
వావ్. ఎంతండి ఇది?
ఇట్లా 350.
ఓన్లీ 350. షేప్ కూడా బాగుంది, కొత్తగా వచ్చింది.
ఇంకా జరీ ఇవి అన్ని వర్క్. ఈ బట్టే రాదు మీకు మీటర్.
అవును. <chuckles>
450 600 మీటర్స్ వస్తుంది బట్ట.
సో పైనంతా మెటీరియల్ ఫ్యాబ్రిక్ మీద ఇదంతా వర్క్ అనమాట, ఏది ప్రింట్ కాదు. Done ma'am.
ఇవి కూడా 250.
క్లాత్ బ్యాగ్సా? సమ్మర్కి బాగుంటాయి కదా.
అంటే సమ్మర్ అప్పుడు మనం ఏదైనా సింథటిక్‌వి హోల్డ్ చేస్తే గుచ్చుకున్నట్టు చెమట స్వెట్ వచ్చేస్తుంటది కదా!
ఇవి చాలా ట్రెండింగ్ ఇప్పుడు, అంటే క్లాత్ బ్యాగ్స్.
ఓకే.
ఇవి చూడండి, లోపల వన్ చిన్న జిప్స్ వస్తుంది మీకు.
ఓకే.
అలా లోపల కూడా బట్ట వస్తుంది. ఇది చిన్న జిప్ వస్తుంది, కాయిన్స్ మనీ పెట్టవచ్చు.
ఓకే. హ్మ్. ఓకే.
ఇంకా బాటిల్ ఒకటి కొంచెం సమ్మర్కి వెళ్తా కదా బయట, కొంచెం సామాను పెట్టవచ్చు.
హ్మ్. ఓకే అండి.
ఇవి బార్లీ ప్రింట్ ఉంది. ఇవి ఇప్పుడు క్లాత్ డిజైన్స్ వస్తుంది మంచి మంచి, అదే
ట్రెడిషనల్‌గా ఇది చూసారా థ్రెడ్ అండి ఇదంతా కూడా పైన ఫ్యాబ్రిక్.
వీవింగ్ టైప్లో ఉంది.
ఇవన్నీ కూడా ఫ్యాబ్రిక్సే. ఒక్కొక్క డిజైన్ చూయిద్దాం మ్యామ్.
ఇవి అన్ని చాలా డిజైన్స్ ఉంది అందులో.
ఓకే. రన్నింగ్ ఫ్యాబ్రిక్స్ అన్నీ వాడి ఇది చూడండి కొంచెం అజ్రక్ ప్రింట్ లాగా భలే వచ్చింది.
ఈ ఫ్యాబ్రిక్లో కలర్స్ ఆప్షన్ బ్లాక్ ప్రింట్లో ఉంది.
ఓకే.
ఇవి వచ్చేసి మీకు అన్నీ ఇవి వీవింగ్ క్లాత్. ఇవి బ్లాక్ కలర్ చాలా బాగుంది.
ఓకే. సో, ఇది కూడా మనకి వర్లీ ప్రింట్స్‌లోనే ఇంకొకటి మెటీరియల్ జూట్ మెటీరియల్ లాగా వచ్చిందండి.
ఇవి చూడండి బ్లాక్ కలర్.
ఓకే.
ఇవి అన్నీ మీకు థ్రెడ్ వీవింగ్
థ్రెడ్ వీవింగ్‌తో. ఎంతండి ఇది ప్రైస్?
350.
ఓన్లీ 350 రూపీస్. బాగుంది ఫ్యాబ్రిక్. మనకి అసలు బాగుంటది కంఫర్ట్‌గా అండి. అండ్ ఇది కూడా ఫ్యాబ్రిక్కే మనకి వర్లీ ప్రింట్‌తో వచ్చింది. ఇంకొంచెం పెద్ద సైజులో ఉన్నాయి కొన్ని.
ఇందులో పెద్ద సైజ్ కావాలంటే 550.
హ్మ్. ఓకే.
ఇవి షాపింగ్ బ్యాగ్, మంచి షాపింగ్, మార్నింగ్ నుంచి సాయంత్రం వరకు ఫుల్ షాపింగ్ చేసి రావచ్చు.
ఓకే. షాప్ చేసామా? ఇందులో పడేసామా? <chuckles>
ఇవి చాలా సేల్ అవుతుంది మ్యామ్, కంటిన్యూ sale ఉంది.
ఓకే. జూట్ బ్యాగ్ ఇది. ఓకే. నైస్.
మంచి క్వాలిటీ ప్రింట్ ఉంది. ఇవి చూడండి ఎట్లా పెద్ద ప్లేస్ వస్తుంది.
హ్మ్.
ఇవి సైడ్ నుంచి కూడా బట్ట జాయింట్ ఉంది, మీకు మంచిగా వస్తుంది.
హ్మ్.
ఇంకా జిప్ కూడా వస్తుంది.
లోపల జిప్ ఉందండి. అండ్ ఇలా చిన్న షేప్ ఇచ్చారు. మంచి మెటీరియల్ జూట్ స్టైల్ మెటీరియల్‌తో వచ్చింది. ఇందులో ఇవే కాకుండా టోటల్ కాటన్ మెటీరియల్‌తో వచ్చింది. ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి చూద్దాము.
ఇందులో ఇందాక చూపించిన కదా మ్యామ్, ఇక్కడ అట్లా వేరే వేరే ఎట్లా
హ్మ్. అవును. అసలు ఇది చూడండి ఎంత బాగుందో. మొత్తం ప్యాచ్ వర్క్ వేశారు.
ఇవి అన్నీ క్లాత్ ప్యాచ్
మనకి ఇది క్లాత్ మెటీరియల్సే. మీరు చూసుకున్నట్లయితే కాస్ట్లీ మెటీరియల్ ఇది క్లోజప్.
ప్రింట్ లేదు, అంటే నార్మల్ ఎట్లా వన్ సైడ్ ఎట్లా ప్రింట్ లేదు, బట్ట ఉంది, అన్నీ జాయింట్ చేసి ప్యాచ్ వర్క్ లాగా ఉంది.
హ్మ్.
ఇప్పుడు చాలా ట్రెండింగ్ ఇది.
ఓకే. షాపింగ్ బ్యాగ్స్‌లో. ఓకే అండి.
చూడండి వేరే వేరే ఇది చూడండి ఎంత మంచిగా ఉంది
ఓకే. యాహ్! భలే ఉన్నాయండి నిజంగా.
చూడండి.
ఓకే.
ఇవి 550.
సో, షాపింగ్స్‌కి ఇవి కూడా రిటర్న్ గిఫ్ట్స్ కింద ఇచ్చినా బాగుంటది.
అక్కడ Black colour.
Okay. So, ఇంకొకటి ఓపెన్
ఇవి మన దగ్గర కాశ్మీరీ kurthis ఉంది కదా మేడం, అందులో నేను బ్యాగ్ కూడా ఆ బట్టలు బ్యాగ్ కూడా రెడీ చేసి
అవును. <chuckles> ఇది చాలా కాస్ట్లీ మెటీరియల్ యాక్చువల్లీ.
ఇవి వెల్వెట్ ఉంది, వెల్వెట్ పైన అరి వర్క్ ఉంది మొత్తం.
హ్మ్.
ఇవి అన్ని థ్రెడ్ వర్క్ మంచి ఉంది.
ఆ!
ఎట్లా మీకు ఇక్కడ అక్కడ నుంచి బట్ట తీసుకొని లేదు, ఫుల్ మీకు మీటర్ తోటి ఉంది.
కాదు. ఓకే.
ఇందులో కలర్స్ ఉంది. ఇవి 650 ఓన్లీ.
ఓకే అండి. నైస్.
చాలా క్లాసీ ఉంది.
1-2 డేస్‌కి ఓకే.
ఇవి అవుట్ ఆఫ్ ఇండియా కూడా వెళ్తుంది ఎక్కువ.
నైస్ అండి. మంచి కలర్స్ ఉన్నాయి. బ్యూటిఫుల్ రెడ్ కలర్ అండి ఇది.
హెవీగా వర్క్ వచ్చింది.
నేవీ బ్లూ అందరికీ నచ్చుతుంది, బ్లాక్ కలర్.
ఓకే. అండ్ ఇది బ్లాక్లో. సో ఇది చాలా చాలా బాగుంది.
ఇవి 650.
ఓకే.
చిన్న రిటర్న్ గిఫ్ట్ అట్లా ఇవ్వడానికి చాలా మంచిగా ఉంది. 60 రూపీస్ ఓన్లీ.
పసుపు కుంకుమ ఇవ్వడానికి బాగుంటుంది,
చాలా మంచిగా ఉంది. ఇందులో చాలా మీకు డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ వస్తుంది. ఇవి మీకు ఎంత పీస్ కావాలి అంత పీస్ దొరుకుతుంది.
దొరుకుతుంది.
ఫుల్ తేలా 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 ఉంటుంది మా దగ్గర.
ఇదంతా వర్క్ మెటీరియలే. పెద్ద
ఇవి అన్ని వర్క్.
పెద్ద గోను సంచుకు ఉన్నాయండి ఇవి.
ఇవి చిన్న ఉంది అందుకే రేట్ తక్కువ ఉంది. ఇవి పెద్దలో కావాలంటే 150 పడుతుంది.
యా మ్యామ్, నెక్స్ట్ డిజైన్ చూద్దాము.
ఇవి కలర్స్
Okay, hand bag.
ఇవి చూడండి, స్లింగ్ బ్యాగ్ ఉంది. ఇవి మీకు అడ్జస్టబుల్ కూడా వస్తుంది.
ఓకే
లూజ్ టైట్ చేయవచ్చు, పెద్ద చిన్న చేయవచ్చు. మీ
ఓకే, లాంగ్ చేసుకోవచ్చు, మీడియం are షార్ట్.
అలా చాలా మంచి కనిపిస్తుంది.
ఓకే
ఇవి కూడా చూడండి ఎట్లా.
ఓకే, బాగుంది, ట్రెడిషనల్ లుక్.
ఇవి కూడా క్లాత్.
ఓకే, సమ్మర్కి క్లాత్తో చేసినవి. ఇక్కడ ఒక జిప్ ఇచ్చారండి. సో 2 జిప్స్ ఉన్నాయి, లోపల ఒక చిన్న కంపార్ట్మెంట్ ఉంటుంది. ఎంత మ్యామ్ ఇది?
ఇవి వచ్చేసి మీకు 450.
కలర్స్ చూపిద్దామా?
కలర్స్ కింద చూడొచ్చు, కలర్స్ చాలా ఉంది.
ఓకే ఓకే
ఇవి 6 to 7 colours ఉంది. ఇంకా పీస్ ఎంత కావాలి అంత దొరుకుతుంది.
ఓకే,
ఇవి ఆన్లైన్ మీకు ఎక్కువ రేట్ పడుతుంది, మన దగ్గర రీజనబుల్ ప్రైస్ ఉంది.
ఆన్లైన్లో అయితే కాస్ట్ ఎక్కువ ఉన్నాయి.
ఆన్లైన్ మీకు 1000 రూపీస్ పైనే పడుతుంది. ఇక్కడ వచ్చేసి మీకు only 450.
Okay ma'am, next డిజైన్ చూద్దాం.
ఇంకా మొత్తం మీకు కాటన్ మెటీరియల్.
ఓకే, మెటీరియల్ కాబట్టి ఇది ఫ్యాబ్రిక్ కాబట్టి కొంచెం మనకి ఎక్స్పెన్సివ్ లాగా. ఓకే,
ఇందులో నెక్స్ట్ మీకు అట్లా రౌండ్ చూడండి.
బాగుంటుంది ఇది స్టైలిష్గా.
ఇవి స్టైలిష్ గర్ల్స్కి కూడా చాలా నచ్చుతుంది. ఇప్పుడైతే లేడీస్కి కూడా చాలా.
జీన్స్ మీద అట్లా వేసుకుంటే బాగుంటుందండి లుక్.
అదే ఇవి 450, 350 2 వెరైటీస్ ఉంది.
ఇలా మనకి.
పౌచ్ వస్తుంది అవి 450, అవి వితౌట్ పౌచ్ వస్తుంది అవి 350 ఉంది. సైజ్ జిప్స్ కూడా డిఫరెంట్ ఉంటుంది మీకు, చూడొచ్చు మీరు.
ఓకే
ఇందులో అట్లా కలర్స్ అయితే మిక్స్ అండ్ మ్యాచ్ చాలా ఉంది, చూడొచ్చు.
ఓకే
కలర్స్ ఆప్షన్ చాలా ఉంది. ఒకవేళ నడుస్తుంది అంటే రౌండ్ బ్యాక్ కావాలి అవి కూడా మెసేజ్ చేయొచ్చు, నేను ఆ టైప్లో మీకు కలర్స్ కూడా పంపిస్తా.
ఓకే ఓకే
ఇవి చూడండి అట్లా ఇందులో కలర్స్. ఇవి కొంచెం డిఫరెంట్ షేప్ ఉంది మీకు. ఫ్రంట్లో కూడా అట్లా పాకెట్ వస్తుంది, are 2 zips వస్తుంది.
ఓకే
లోపల కూడా ఇంకొక జిప్స్ వస్తుంది. బ్యాక్గ్రౌండ్ ఇవి చూడొచ్చు మీరు, మంచిగా ఉంది. ఇవి కూడా 450, పెద్ద ఉంది సైజ్.
okay
ఇందులో కూడా కలర్స్ చూడండి చాలా ఉంది కలర్స్.
ఓకే అండి,
గ్రే కలర్స్, క్రీమ్ కలర్స్, ఇవి mustard yellow, colours combination చాలా బాగుంది.
bright and
ఇవి ప్రింట్ కూడా వచ్చేసి మీకు ఇందులో గోల్డెన్ ప్రింట్ కూడా ఉంది.
అవునండి, పైనంతా ఇలా ఫాయిల్ ఉంది.
ఇవి చూడండి మంచిగా ఉంది ఫాయిల్ ప్రింట్.
సో ఇది కూడా అంతే, మనం short or sling, long sling లాగా కూడా చేసుకోవచ్చు.
అలా చేయవచ్చు, అడ్జస్ట్మెంట్ చేయవచ్చు.
బాగుందండి డిజైన్.
ఈ డిజైన్ ఇందులో ఇవి చిన్న డిజైన్స్, ఇవి ఓన్లీ మీకు 1 జిప్స్ వస్తుంది. ఇవి వచ్చేసి మీకు 350, అవి వచ్చేసి 450.
ఓకే, బాగుంది.
ఇందులో కూడా కలర్స్ ఆప్షన్, ప్రింట్ కూడా వేరే వేరే చాలా వస్తుంది.
ఓకే,
దీని తర్వాత ఈ టైప్ బ్యాగ్, ఇవి కూడా షాపింగ్ బ్యాగ్ ఉంది.
హుహు.
బట్ ఇవి కూడా అట్లా చూడొచ్చు.
హుహు. ఇది
లోపల ఒక జిప్ వస్తుంది, బ్యాక్ సైడ్ ఒక జిప్ వస్తుంది, మీడియంలో ఒక జిప్ వస్తుంది.
ఓకే అండి.
ఇప్పుడు
సో ఎంత పడుతుందండి ఇది?
350 ఓన్లీ.
ఓన్లీ 350లో. ఇలా లోపల మనకు బాగానే స్పేషియస్గానే ఉంది. ఒక 4-5 డ్రెస్సులు ఈజీగా బాగా ఫిట్ అయిపోతాయి. ఓకే.
బస్లో ఇక్కడ అక్కడ దగ్గర దగ్గర వెళ్తా అంటే కొంచెం పిల్లలకి కూడా బట్ట తీసుకుని అలా ఇట్లా ఇందులో మీకు different different colours and prints వస్తుంది.
ఓకే అండి.
బ్లూ కలర్లో 3-4 వేరే వేరే ప్రింట్స్ ఉంది.
ఓకే.
అలా
బాగుంది లుక్, అది బాగుందండి. ఇది కూడా రిటర్న్ గిఫ్ట్కి మంచి ఆప్షనే. చాలా బాగున్నాయి బ్యాగ్స్.
రీజనబుల్ ప్రైస్ ఉంది, 350 ఓన్లీ.
ఓకే.
అలా ప్రింట్ చూడొచ్చు, వేరే వేరే ప్రింట్స్ ఉంది.
Okay ma'am.
ఇవి ఫుల్లీ హ్యాండ్ బ్లాక్, ఇవి అన్నీ మెషిన్ మేడ్ లేదు, హ్యాండ్ మేడ్ ఉంది.
ఓకే.
ఇవి ఏసీ కంఫర్ట్, ఇవి డబల్లో ఉంది.
ఓకే. ఓకే.
ఇవి బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు మీరు.
2 కలర్స్లో వచ్చింది.
బ్యాక్ సైడ్ కూడా బట్ట ఉంటుంది, మధ్యలో ఒక షీట్ వస్తుంది, ఆ పైన మీకు ఇవి బ్లాక్ ప్రింటింగ్ వస్తుంది. ఇవి డబల్ కార్డ్ది 2450 ఉంది చూడొచ్చు.
ఓకే. ప్లజెంట్గా ఉంది కలర్ ఇది.
ఇందులో అంటే ఇవి ఎలిఫెంట్ ఉంది కదా, అట్లా వేరే వేరే ప్రింట్స్ అండ్ వేరే వేరే కలర్స్లో కూడా ఉంది. ఆర్ సింగిల్ ఇవి చూడండి అట్లా, ఇవి అన్నీ డబల్ వస్తుంది
ఓకే.
అలా. ఇవి అన్నీ ప్యూర్లీ హ్యాండ్మేడ్ ఉంది. మార్కెట్లో చాలా మషిన్ మేడ్ వస్తుంది, అంటే
అంటే ఈ ప్రింట్ బ్లాక్ ప్రింట్ కాకుండా నార్మల్ క్లాత్ అనుకోండి కొంచెం తక్కువ రేట్.
వస్తుంది. ఇవి వచ్చేసి మీకు సింగిల్ కూడా ఉంది మా దగ్గర.
ఓకే.
సింగిల్ కింద 1450.
ఓకే.
సింగిల్ కూడా కావాలి అంటే సింగిల్ కూడా తీసుకోవచ్చు.
ఓన్లీ కంఫర్టర్ అంతేనా మ్యామ్?
ఓన్లీ కంఫర్ట్ ఇష్టం, కిందే బెడ్లో కూడా పెట్టుకోవచ్చు ఆర్ వేసుకోవచ్చు.
ఇది కూడా డబల్ షేడ్. అవును. ఓకే.
సింగిల్ ఉంది ఇవి, ఆర్ అవి కిందది డబల్.
Okay ma'am.
ఇవి అలా వేరే వేరే వస్తుంది. ఇవి అన్నీ మీకు ప్యూర్లో ఉంది. ఇవి చూడండి ఇందాక చూపించిన కదా, ఇవి బ్లూ కలర్, ఇవి వచ్చేసి పింక్ and వైన్ కలర్ మిక్స్ అట్లా.
అందులోనే yellow మీద పింక్. ఓకే, నైస్ అండి.
ఇంకా మన దగ్గర సూట్ పీస్ కూడా ఉంది చాలా మంచి మంచి వెరైటీస్లో. అవి వీడియోలో కవర్ అవ్వలేదు అందుకే చూపించలేదు. అందులో కాశ్మీరీ ఇంకా చందేరి మెటీరియల్, కాటన్ మెటీరియల్, పష్మీనాలో చాలా మంచి మంచిగా ఉంది. 1150, 1550 అవి కూడా ఉంది.
ఇవన్నీ కూడా బ్యాగ్సేనండి. సో రిటర్న్ గిఫ్ట్కి కానీ మీ పర్సనల్ యూస్ కోసం కానీ.
ఇవి పోట్లీస్ బ్యాగ్స్. ఇంకా మన దగ్గర చాలా తేలా తేలా ఉంది బ్యాగ్స్.
యా, ఇటు చూస్తే ఈ చికెన్ కర్రీ kurthis అన్ని మీకు అదర్ వీడియోస్లో చూపించాము. ఇవన్నీ కూడా చాలా ఫేమస్ అండ్ వెరీ ట్రెండింగ్ అండి. They are very trusted. మీరు ఆన్లైన్ కూడా పర్చేస్ చేయొచ్చు. ఆఫ్లైన్ విజిట్ చేయాలి అంటే చైతన్యపురి మెట్రో దగ్గర దిగితే 1 మినిట్లో వీళ్ళు షాప్లో ఉంటారు. Thank you for watching and happy shopping friends.